మన హిందూ కాస్మాలజీ ప్రకారం యుగాల్ని నాలుగు రకాలుగా విభజించారు. మొదటిది సత్యయుగం, రెండవది త్రేతాయుగం, మూడవది ద్వాపరయుగం, నాలుగవది కలియుగం. కలియుగం ఎప్పుడు మొదలైందంటే ద్వాపరయుగం ముగుస్తూ కలియుగం మొదలయ్యి ఇప్పటికీ ఐదు వేల సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు కూడా ద్వాపరయుగం నుంచి కలియుగానికి వెళ్తున్న సమయంలోనే ఉన్నాం. అందుకే జనాలు దేవుళ్ళకి ఇంకా పూజలు కూడా చేస్తున్నారు. కలియుగం ఇంకా ముందుకెళ్లే కొద్దీ అతి ఘోరమైన కలియుగాన్ని చూస్తామంట. ద్వాపరయుగంలో మనిషికి ఉన్న మంచి లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నెమ్మదిగా పోతూ ఉంటాయంట. ద్వాపరయుగంలోనే శ్రీకృష్ణుడు ఈ కలియుగం గురించి చెప్పారంట. అన్ని యుగాలలో ఈ కలియుగం అనేది చాలా భయంకరమైన యుగం అని, రాజే దొంగగా, అసత్యమే నిజంగా, అధర్మమే ధర్మంగా నడిచే రోజులవి. ఆ రోజుల్లో మానవుడు తన కామ కోరికను తీర్చుకోవడానికే పుడతాడంట. మనుషులు పన్నెండు సంవత్సరాలే బ్రతుకుతారంట. పూజించడం ఆపేస్తారంట. మోసం చేసేవాళ్ళు టాప్ పొజిషన్లో ఉంటారంట. వాళ్ళ కింద సత్యవంతులే పనిచేస్తారంట. కలియుగంలో తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని ఎంతలా ప్రేమిస్తారంటే అది వాళ్ళ గ్రోత్ని కూడా నాశనం చేస్తుందంట. కొత్త కొత్త టెక్నాలజీస్ రావడంతో మనుషులు సోమరపోతుల్లా మారిపోతారంట. కొత్త కొత్త రోగాలు పుడతాయి, వాటికి వైద్యం కూడా కనిపెట్టలేకపోతారంట. ఆ చిట్ట చివరి రోజుల్లో భూమి ఎడారిలా మారిపోతుందంట. దివి నుంచి భువికి ఒక్క చుక్క నీరు కూడా రాదంట. అదే కలియుగం యొక్క చిట్ట చివరి రోజులు. అప్పుడే విష్ణుమూర్తి తన పదో అవతారమైన కల్కి అవతారంతో వస్తారంట. మూడే మూడు రోజుల్లో భూమి మీద ఉన్న రాక్షసులందరినీ సంహరిస్తారు. ఆ తర్వాత కంటిన్యూస్గా పన్నెండు సంవత్సరాలు వర్షం పడుతుందంట. అప్పుడు భూమి మొత్తం నీళ్లతో నిండిపోతుంది. అప్పుడు పన్నెండు సూర్యుల ఎండ భూమి మీద పడి భూమి మీద ఉన్న నీరంతా ఆవిరైపోతుంది. అప్పుడే కొత్త భూమి, కొత్త యుగం మొదలవుతుంది, సత్యయుగం.